Hello everyone, welcome to మనము ఇంతే. రీసెంట్గా మేము కూర్మనాథ స్వామి దేవాలయానికి వచ్చాము, శ్రీకూర్మము. ఈ గ్రామము శ్రీకాకుళం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో ఇక్కడ పూజింపబడతారు. ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ప్రతి ఆలయంలో గర్భగుడి ఎదురు మూల విరాట్ ఉంటే, ఈ ఆలయంలో మాత్రం గర్భగుడిలో ఎడం వైపున గోడకి మూలగా శ్రీకూర్మనాథుని అవతారంలో శ్రీ మహావిష్ణువు భక్తులు సాక్షాత్కారం ఇస్తూ ఉంటారు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్తే నాలుగు అడుగుల పొడవు కలిగిన రాతిపీఠంపై కూర్మనాథ స్వామి దర్శనమిస్తారు. ముందుగా శిరస్సు, మధ్యలో శరీర భాగము, చివరగా తోక భాగంతో స్వామివారి దర్శనమిస్తారు. ఈ విగ్రహం అంతా దట్టంగా గంధంతో పూసి అలంకరిస్తారు. ఇక్కడ స్వామివారిని చూడటానికి గర్భగుడిలోకి నేరుగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న శ్వేత పుష్కరిణిలో కాళ్ళు కడుక్కుని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఈ శ్వేత పుష్కరిణి విష్ణుమూర్తి సుదర్శన చక్రం ద్వారా ఉద్భవించినది. ఈ ఆలయం దగ్గర చాలా తాబేళ్లను కూడా పెంచుతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.